Happy పన్నీరు.
బియ్యం కూడా ఎయిటీ పర్సెంట్ వరకు కుక్ అయిపోయింది. ఇప్పుడు ఇందులోకి వేసేసి స్ప్రెడ్ చేసుకుందాం. ఇప్పుడైతే ఫ్రైడ్ ఆనియన్స్ కూడా వేసేసుకుందాం. నెయ్యి కూడా వేసేసుకుందాం. పన్నీర్ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. తిన్న తర్వాత టేస్ట్ ఎలా ఉంది ఏమన్నది చెప్తా. టేస్ట్ అయితే చాలా బాగుంది. హాయ్ అండి, ఈ పన్నీర్ తోటి బిర్యానీ చేసేసుకుందాం. ఫస్ట్ అయితే బియ్యం నానబెట్టేసుకుందాం. ఒక గ్లాస్ వరకు నేను బాస్మతి రైస్ని అయితే నానబెట్టేసుకుంటున్నా. ఈ బియ్యం అయితే నీట్గా కడిగేసుకున్నానండి. ఇప్పుడు బియ్యం మునిగేంత వరకు వాటర్ అయితే పోసేసుకుందాం. ఇదిగోండి, బియ్యం అయితే నానబెట్టేసుకున్నానండి. ఇవి నేను ఇప్పుడైతే హాఫ్ అన్ అవర్ పాటు పక్కన పెట్టేసుకుంటున్నా. ఇప్పుడు పన్నీర్ క్యూబ్స్కి అయితే ఉప్పు కారం అయితే కలిపేసుకుందాం. పన్నీర్ అయితే ఇప్పుడే మార్కెట్ నుంచి మా ఆయన తీసుకొచ్చారనమాట. ఇప్పుడు పన్నీర్ కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్ని కట్ చేసి అయితే పెట్టేసుకుంటున్నా. కరివేపాకు, కొత్తిమీర, పుదీనా. ఇప్పుడైతే నేను పుదీనా, కొత్తిమీర, పచ్చిమిర్చి అయితే కట్ చేసుకుంటున్నానండి. ఇప్పుడు పన్నీర్ ముక్కల్ని బౌల్లోకి వేసేసుకొని ఉప్పు, పసుపు, కారం అయితే కలిపేసుకుందాం. ఇదిగోండి, ఇప్పుడు పన్నీర్ ముక్కలు అయితే ఇలా చిన్న చిన్న క్యూబ్స్గా అయితే ఉన్నాయి. ఇప్పుడు వీటిలోకి అయితే ఉప్పు, పసుపు, కారం అయితే కలిపేసుకుందాం. ఇప్పుడైతే నేను కొంచెం కారం వేసుకుంటున్నా. రుచికి తగ్గట్టుగా కారం వేసుకుంటున్నా. ఈ కారం ఎక్కువ ఉంటుంది, నేను తక్కువగానే వేస్తున్నానండి. కారం అయితే నేను తక్కువగానే వేసుకుంటున్నానండి, మళ్ళీ పచ్చిమిర్చి వేస్తాం కాబట్టి. స్పూన్ వరకు ధనియాల పౌడర్, పచ్చిమిర్చి ఇలా చిలికలుగా కోసి అయితే వేసుకుంటున్నా. కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా. చిన్న గ్లాస్ తోటి హాఫ్ కప్పు వరకు అయితే పెరుగు తీసుకుంటున్నానండి.
పిడు.
పసుపు, గరం మసాలా, సాల్ట్ వేస్తున్నా. నేనైతే ఫ్రైడ్ ఆనియన్స్ని ముందుగానే చేసి పెట్టుకున్నానండి. ఇప్పుడైతే వేస్తున్నాను అనమాట. కొంచెం కరివేపాకు, ఇప్పుడైతే అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం కస్తూరి మెంతి. కస్తూరి మెంతి వేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి, అందుకే వేస్తున్నాను అనమాట. కొంచెం నిమ్మరసం, ఒక స్పూన్ వరకు ఆయిల్ కూడా వేసుకుంటున్నా. ఇప్పుడు దీన్ని మొత్తం బాగా మిక్స్ చేసేద్దాం. ఇలా బాగా మిక్స్ అయ్యేటట్లయితే కలిపేసుకున్నా. ఇలా కలిపేసుకున్న పన్నీర్ ముక్కలను అయితే నేను ఒక హాఫ్ అన్ అవర్ పాటు పక్కన పెట్టుకుంటున్నానండి. ఇప్పుడు బియ్యం అయితే ఉడికించుకోవడానికి రెడీ చేసుకుందాం. ఇప్పుడు హాఫ్ అన్ అవర్ ముందే నానబెట్టిన బాస్మతి రైస్ని అయితే ఉడికించేసుకుందామండి. ఇప్పుడైతే బియ్యం ఉడికించుకోవడానికి అయితే వాటర్ పెట్టేశాను. ఒక స్పూన్ వరకు జీలకర్ర, చెక్క లవంగం, ఒక అనాస పువ్వు, మరాఠీ మొగ్గ రెండు, కొంచెం కొత్తిమీర, పుదీనా ఆకులు, సాల్ట్, ఒక స్పూన్ వరకు ఆయిల్ వేసేసుకుందాం. రెండు బిర్యానీ ఆకులు కూడా వేసేసుకుందాం. మూత పెట్టేసుకొని నీళ్ళు మరిగించుకుందాం. నీళ్ళు అయితే బాగా మరిగిపోయాయి. ఇప్పుడు దీంట్లోకి అయితే బియ్యం వేసేసుకుందాం. ఇప్పుడు ఇందులోకి నీళ్ళు వార్చేసుకున్న బియ్యంని వేసేసుకుందాం. ఒకసారి బాగా కలిపేసుకొని మూత పెట్టేసుకొని ఒక ఎయిటీ పర్సెంట్ వరకు అయితే ఉడికించుకుందాం. ఇప్పుడు మందపాటి కడాయిని అయితే స్టవ్ పైన పెట్టేసుకుందాం. నూనె, నెయ్యి కూడా వేసేసుకుందాం. ఇప్పుడైతే మ్యారినేట్ చేసుకున్న పన్నీర్ ముక్కల్ని ఇందులో వేసేసుకుందాం. మధ్య మధ్యలో కలుపుకుంటూ బియ్యాన్ని అయితే ఉడికిచ్చేసుకుందాం. ఇప్పుడైతే ఫిఫ్టీ పర్సెంట్ వరకు అయితే ఉడికిపోయినాయి. ఒక ఎయిటీ పర్సెంట్ వరకు అయితే బియ్యాన్ని ఉడికిచ్చేసుకోవాలి. ఇప్పుడు ఈ పన్నీర్ని అయితే సమానంగా స్ప్రెడ్ చేసేసుకుందాం. బియ్యం కూడా ఎయిటీ పర్సెంట్ వరకు కుక్ అయిపోయింది. ఇప్పుడు ఇందులోకి వేసేసి స్ప్రెడ్ చేసుకుందాం. ఉడికించుకున్న బాస్మతి రైస్ని మొత్తం స్ప్రెడ్ చేసేసుకోవాలి. ఇప్పుడైతే ఫ్రైడ్ ఆనియన్స్ కూడా వేసేసుకుందాం. కొత్తిమీర వేసేసుకుందాం. పుదీనాకులు కూడా వేసేసుకుందాం. నెయ్యి కూడా వేసేసుకుందాం. ఇదైతే పాలల్లో నానబెట్టిన కుంకుమ పువ్వు నీళ్ళు అనమాట. కుంకుమ పువ్వు నీళ్ళు కూడా వేసేసుకుందాం. కుంకుమ పువ్వుకు బదులుగా ఫుడ్ కలర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. నా దగ్గర కుంకుమ పువ్వు ఉంది కాబట్టి నేను వేసుకున్నాను అనమాట. లైట్గా గరం మసాలా వేసేసుకుందాం. ఇప్పుడు ఇలా ప్రాసెస్ మొత్తం అయిపోయిన తర్వాత ఆవిరి బయట ఏమీ పోకుండా మూత అయితే వేసేసుకుందాం. లో ఫ్లేమ్లో హాఫ్ అన్ అవర్ పాటు ఉడికించుకుంటే బిర్యానీ రెడీ అయిపోతుంది. ఇప్పుడు బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. ఓపెన్ చేసి చూద్దాం. పన్నీర్ ముక్కలు కూడా చాలా సాఫ్ట్గా అయితే కుక్ అయిపోయినాయి అనమాట. పన్నీర్ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. తిన్న తర్వాత టేస్ట్ ఎలా ఉంది ఏమన్నది చెప్తా. టేస్ట్ అయితే చాలా బాగుంది. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్.